ఆగస్టు రెండున అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం వీరాయపాలెంకు రానున్న నేపథ్యంలో బుధవారం సాయంత్రం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అధికారులతో కలిసి దర్శి వీరాయపాలెం ప్రాంతాల్లో పర్యటించి హెలిప్యాడ్ బహిరంగ సభ స్థల పరిశీలన చేసి అధికారులకు దిశానిర్దేశం చేశారు. మంత్రి వెంట ముఖ్యమంత్రి programme coordinator Pendurthi Venkateswararao, joint collector R Gopalakrishna, Telugu Desam party నియోజకవర్గం incharge doctor Gottipati Lakshmi, Kanigiri R D O Keshavardhan Reddy, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసరావు, పశు సంవర్ధక శాఖ జేడి రవికుమార్, విద్యుత్ శాఖ ఎస్ఈ వెంకటేశ్వరరావు తదితర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మీడియాతో మాట్లాడుతూ.
రేపు రెండవ తేదీన మన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గం వీరాయపాలెం గ్రామానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమం ప్రారంభోత్సవానికి రావడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం మేము ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ హామీల్లో చెప్పినవన్నీ అమలుపరుస్తున్నాం. కేంద్రం ఇచ్చేటువంటి నిధులకు తోడు అదనంగా పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ రైతులందరికీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో మొదటి విడతలో భాగంగా కేంద్రం ఇచ్చే రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు రెండవ తేదీ ఇక్కడ మనకి ముఖ్యమంత్రి గారు లాంఛనంగా అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసే చేసే విధంగా కార్యక్రమం తీసుకుంటున్నారు. రైతు కష్టాల్లో ఉన్న ఎప్పుడు కూడా మా ప్రభుత్వం అండగా ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి దాని తోడు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సహకారంతో ఎన్డీఏ ప్రభుత్వం మేము ముందుకెళ్తా ఉన్నాం. రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు మొన్ననే ఈ ప్రాంతంలో ఇందాకే చెప్తున్నారు, బర్లీ రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నేరుగా కొనుగోలు చేసి ఆదుకున్నాం. ఎప్పుడు లేని విధంగా ఎర్లీగా కాలువలకు నీళ్లు కూడా మా ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ప్రతి రైతు కూడా రెండు పంటలు ఉండాలనేది, అదేవిధంగా రైతు కళ్ళల్లో సంతోషం ఉండాలనేది, మద్దతు ధర ఇప్పుడు ఆయిల్ పామ్ కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నాం మొన్న. అదేవిధంగా టొబాకోని ఆదుకోవడం జరిగింది. రైతులు ఎక్కడున్నా కానీ ధాన్యానికి గోదావరి జిల్లాలో ప్రభుత్వం కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళ అకౌంట్లో జమ చేయడం కూడా జరిగింది నిధుల్ని. ఈ విధంగా రైతుల కోసం ఉన్నాం. ఎక్కడ సంక్షేమం వచ్చినా ముందుకెళ్తున్నాం. కొత్తగా రైతుల కోసం మనం పట్టాదారు పాస్ పుస్తకాలు గత ముఖ్యమంత్రి తన ఫోటోలతో వేసుకుంటే రాజముద్రతో వాళ్ళ హక్కులతో పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ఈ నెలలోనే మేము పంపిణీ చేయబోతున్నాం. ఈరోజు అన్నదాత సుఖీభవతో పాటు మనకి ఉచిత బస్సు కూడా ఆగస్టు నెలలో ప్రారంభించబోతున్నాం. ఆగస్టు నెలలోనే రైతులకు పట్టాదారు పాస్ పుస్తకం కూడా పంపిణీ చేయబోతాం. ఇందాకే చూసాం, గత ముఖ్యమంత్రి పేర్ల నుండి రాళ్లను కూడా ఈ గ్రామంలో చూడటం జరిగింది. అంటే వాళ్ళకి ఈ పనులునే తప్పితే రైతుల సంక్షేమం వాళ్ళకి పట్టలేదనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారు ఇచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా.